ఇలా కూడా మోసం చేస్తారని మోసపోయే వరకు మనకి తెలియదు. నాకు తెలిసిన ఒక పెళ్లిలో రీసెంట్ గా జరిగింది ఇది. అండ్ ఇలాంటి ఫ్రాడ్ ఓన్లీ మ్యారేజెస్ లో మాత్రమే జరుగుతుంది. ఎందుకంటే అక్కడ ఎవరైనా తెలియని వాళ్ళు కనిపించినా ఆపోజిట్ సైడ్ వాళ్ళేమో అని చెప్పి పట్టించుకోకుండా వదిలేస్తాం. ఏం జరిగిందంటే అసలు ఆ పెళ్లి వాళ్ళకి ఎవరికి సంబంధం లేని ఒక అమ్మాయి వచ్చింది. ఆ పెళ్లికి మా మమ్మీ పెళ్లి కూతురికి మేక్ ఓవర్ చేయడానికి వెళ్లారు. పెళ్లి కూతురు అంతా రెడీ అయిపోయి బయటికి వచ్చేసిన తర్వాత ఆ అమ్మాయి పెళ్లి కూతురు రూమ్ లోకి వెళ్ళి మమ్మీ అక్కడే ఉంటే బయటికి వెళ్ళిపోమని ఫోర్స్ చేస్తుందంట, డ్రెస్ చేంజ్ చేసుకోవాలి అని చెప్పి. లేదమ్మా, పెళ్లి కూతురు మళ్ళీ వచ్చాక శారీ చేంజ్ చేసి నెక్స్ట్ మేక్ ఓవర్ కి నేను అన్ని సెట్ చేసుకోవాలి, కావాలంటే నేను అటు తిరుగుతాను, నువ్వు మార్చుకో అని చెప్పారంట. లేదు నాకు సిగ్గు, మీరు ప్లీజ్ బయటికి వెళ్ళండి అని ఫోర్స్ చేస్తూనే ఉంది. ఇక అంత సిగ్గు అయితే వెళ్ళి బాత్రూమ్ లో మార్చుకో, నాకైతే చాలా పని ఉంది అని చెప్పి మా మమ్మీ బయటికి వెళ్ళలేదు. ఇంకా తను 10 సార్లు అడిగి అడిగి వీళ్ళు బయటికి వెళ్ళేలా కనిపించట్లేదు అని చెప్పి వెళ్ళిపోయిందంట. బయటికి వచ్చాక కూడా పెళ్లి కూతురు రూమ్ దగ్గర అటు ఇటు తిరుగుతూ ఉంది, ఎప్పుడు రూమ్ ఖాళీ అవుతుందో అని. తర్వాత ఇంటర్నల్ గా ఎంక్వైరీ చేసుకున్నాక తెలిసింది ఏంటంటే అసలు అమ్మాయి ఎవరి తరపు కాదు. పెళ్లిలో ఉండే హడావిడి మనకు తెలిసిందే. అండ్ ఓన్లీ పెళ్లి కూతురు రూమ్ లో మాత్రమే ఎక్కువ వాల్యుబుల్స్ ఉంటాయి. మనం అవుట్ఫిట్స్ చేంజ్ చేసుకునే హడావిడిలో మనకు తెలియకుండానే గోల్డ్ అక్కడ ఇక్కడ పెట్టేస్తూ ఉంటాం. ఇప్పటికే తను చేయాలనుకున్న ఫ్రాడ్ ఏంటో అర్థమైపోయి ఉంటుంది అనుకుంటున్నా. పెళ్లిలో ఫంక్షన్స్ ఉన్న వాళ్ళు ప్లీజ్ బీ వెరీ కేర్ఫుల్.